నమస్కారం, PADMATEJA9 న్యూస్ కి స్వాగతం. నంద్యాల జిల్లా నందికొట్కూరు శాసనసభ నియోజకవర్గంలోని మిడుతూరు మండలంలో ఎక్కువ జనాభా కలిగిన పెద్ద పంచాయతీ కడుమూరు గ్రామం. ఈ పంచాయతీకి ఎస్సీ రిజర్వేషన్లో భాగంగా జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో గ్రామ సర్పంచ్గా జీవరత్నం ఎన్నికయ్యారు.
2022 ఏప్రిల్ 3వ తేదీన సర్పంచ్ జీవరత్నంతో పాటు కడుమూరు గ్రామ పంచాయతీ పాలకవర్గం పదవి బాధ్యతలు చేపట్టింది. 2026 ఏప్రిల్ 2వ తేదీ నాటికి పాలకవర్గం 5 సంవత్సరాల కాలం ముగియనున్నది. ఈ 5 ఏళ్ల పదవి కాలంలో సర్పంచ్ జీవరత్నం కడుమూరు గ్రామ అభివృద్ధికి తనదైన శైలిలో విశేషంగా కృషి చేశారు. ఈ సందర్భంగా కడుమూరు గ్రామ సర్పంచ్ జీవరత్నం మీడియాతో మాట్లాడుతూ బీసీ కాలనీలో 15 లక్షల రూపాయలతో డ్రైనేజ్ నిర్మాణాలు పూర్తి చేశామని చెప్పారు. అదేవిధంగా అన్ని ప్రధాన రహదారుల్లో సిమెంట్ రోడ్లు నిర్మించామన్నారు. గ్రామ శివారుల్లో 150 జగనన్న కాలనీలో పక్క గృహాల నిర్మాణం ప్రారంభించి ఎక్కువ శాతం గృహాలు పూర్తి చేయడం జరిగిందని సర్పంచ్ జీవరత్నం తెలిపారు. ఈ కాలనీకి ప్రత్యేక పైప్ లైన్, 4 చిన్న ట్యాంకులు నిర్మించి నీటి సరఫరాను చేస్తున్నామన్నారు. మరియు ఎస్సీ కాలనీలో నీటి సమస్య ఉండడంతో ఈ ప్రాంతానికి కూడా కొత్తగా ప్రత్యేక పైప్ లైన్ నిర్మించి నీటి సరఫరా చేస్తున్నట్లు సర్పంచ్ జీవరత్నం చెప్పారు. నంద్యాల జిల్లా ఎంపీ బైరెడ్డి శబరి నిధులతో గ్రామ ప్రజలకు రక్షిత తాగునీరు అందించాలని మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయించినట్లు గ్రామ సర్పంచ్ జీవరత్నం పేర్కొన్నారు. అంతేకాకుండా నీటి సరఫరా, విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చూస్తున్నామని చెప్పారు. తన 5 సంవత్సరాల గ్రామ సర్పంచ్ పదవి గురించి జీవరత్నం మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలోనూ ప్రస్తుత ప్రభుత్వంలోనూ నందికొట్కూరు నియోజకవర్గం ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ పార్టీల పెద్దలు, అధికారుల సూచనలు, సలహాలతో గ్రామ పంచాయతీ సెక్రటరీ, వీఆర్ఓ, సచివాలయ సిబ్బంది సహకారంతో కడుమూరు గ్రామ అభివృద్ధికి తాను అవిరళ కృషి చేసినట్లు తెలిపారు. గ్రామంలో గ్రామ ప్రజల సహకారంతో అన్ని ప్రాంతాల్లో మంచి పనులు చేశానని సర్పంచ్ జీవరత్నం తెలిపారు.
నమస్కారం ప్రజలందరికీ, కడుమూరు గ్రామం అందరికీ, ప్రజలందరికీ నమస్కారం. నేను 17/2/2001లో పోలింగ్ అయినది. పోలింగ్ అయిన తర్వాత నేను ఎన్నికైనాను. 3/4/2001లో ఎన్నికైనాను. గ్రామానికి సర్పంచ్గా ఎన్నికయ్యాను. కనుక ఈ గ్రామం అభివృద్ధి కోసం నేను చెప్తున్నా. గ్రామంలో నేను ఎక్కిన కానుండి నేను చేసిన కాంటి పనులు, బీసీ కాలనీలో డ్రైనేజీ పనులు చేశాం ఒక 15 లక్షలది. బీసీ కాలనీ అయిపోయిన తర్వాత జగనన్న కాలనీ 150 ఇండ్లు కట్టించాము. ఇంకా కట్టించేది ఉంది.
నువ్వు నీళ్లు లేకపోతే, డొక్కులో నీళ్లు లేకపోతే కడుమూరు గ్రామం నుండి డ్రైనేజ్, కడుమూరు గ్రామం నుండి పైకి నీళ్ళు అందించాం 150 ఇళ్ళకు. దానికి నాలుగు నాలుగు సిస్టమ్ కట్టాం. ఆ తర్వాత మళ్ళా సీసీ రోడ్లు ఊర్లో వేసాం, ఊరు వేరే కూడా వేసాం. సీసీ రోడ్లు కూడా అన్ని డెవలప్ చేసాం. ఇంకా చిన్న చిన్న పనులు కూడా గ్రామంలో ఇబ్బంది కలగకుండా ప్రజలకు నీటి సౌకర్యం మటుకు ఒక్కరోజు కూడా ఇబ్బంది లేకుండా, మోటార్లు పోతే మళ్ళీ మోటార్లు తెచ్చేసాం. డ్రైనేజీ మా యొక్క గ్రీన్ వాళ్ళు కూడా పని బాగా చేస్తారు మా పిల్లలు. గ్రామాన్ని అభివృద్ధి ఇంకా అభివృద్ధి చేయాలని నా యొక్క కోరిక. ఇంకా ఎన్నిక ఇంకా 4 నెలలు ఉంది నా యొక్క పదవి విరమణ. కనుక అంతట్లో కూడా వస్తే కూడా ఇంకా ప్రజలకు ఇంకా సేవ చేయాలని నా యొక్క వందనములు. మీ అందరికీ నమస్కారం. సరిపోయిందా?
దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టు, గట్టి మేల్తల పెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టు, గట్టి మేల్తల పెట్టవోయ్. పాడి పంటలు పొంగి పొర్లే దారిలోను పాటు పడవోయ్. పాడి పంటలు పొంగి పొర్లే దారిలోను పాటు పడవోయ్. తిండి కలిగితే కండ కలదు, కండ కలవాడేను మనుషు. తిండి కలిగితే కండ కలదు, కండ కలవాడేను మనుషు. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టు, గట్టి మేల్తల పెట్టవోయ్. కొంత లాభం కొంత మానుకు పొరుగు వాడికి తోడు పడవు.
జగనన్న కాలనీ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, గ్రామ పంచాయతీ అయినటువంటి ఈ యొక్క పనులు, నేను కడుమూరు గ్రామ సర్పంచ్ పనిచేస్తున్నాను. ఈ యొక్క 200 ఇండ్లు కడుతున్నారు. స్లాబ్లు ఒక 150 అయినాయి. జగన్ కాలనీకి, ఈ కాలనీకి నాలుగు ఇవి పైపు లైన్, పైపు వేసి ఏమంటారు దాన్ని, నీళ్ళ ట్యాంకర్ వేసాము. ఈ నీళ్ళ ట్యాంకులు వేసినందుకు ప్రజలకందరికీ నాలుగు పక్కల ట్యాంకులు వేసాము. ఈ ట్యాంకులు అందరూ పట్టుకుంటున్నారు. జగనన్న కాలనీకి నీళ్లు లేవు అనేటువంటిది లేని కింద నుండి లేవు, కడుమూరు గ్రామం నుండి తీసుకొస్తున్నాము నీళ్లు. 200, 2 కిలోమీటర్ల నుండి తీసుకొచ్చి ఈ కాలనీకి నీళ్లు అందిస్తున్నాం కనుక మా ప్రజలకు ఇంకా ఇల్లు కావాలని కోరుతున్నారు. ఎందుకంటే ఇంకా ప్రజలు ఎక్కువ, ఈడ 5,000 జనాభా, 5,000 జనాభా, మళ్ళీ ఒక 5,000 అంటే 10,000 జనాభా ఉన్నారు కడుమూరు గ్రామంలో. ఇంకా మాకు ఇల్లు కట్టియాలని ప్రజలు అడుగుతున్నారు కనుక గవర్నమెంట్ సహకరించి ఈ యొక్క గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని సర్పంచ్ అడుగుతున్నాను కనుక మీరు గ్రామానికి సహాయం చేయాలని నేను గవర్నమెంట్ను అడుగుతున్నాను. మీ అందరికీ పెద్దలకు గౌరవించి ఈ యొక్క పనులు చేయాలని నేను అడుగుతున్నాను. ముఖ్యమంత్రి గారిని కూడా అడుగుతున్నాను. ముఖ్యమంత్రి గారు కూడా ఓకే అన్నారు. ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు కూడా ఇంకా చేయాలి పనులు. ఈ పనులు చేస్తే వాళ్ళు బయటికి వాళ్ళకు అవకాశాలు ఉంటాయని ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. ఇవన్నీ సహకరిస్తుంది గవర్నమెంట్ కనుక దయించి మా మీద గవర్నమెంట్ సహాయం చేయాలని కోరుతున్నాను. జై హింద్. నమస్తే. బైరెడ్డి శబరమ్మ గారికి, బైరెడ్డి గారికి నా యొక్క వందనములు. మన కడుమూరు గ్రామానికి మన శబరమ్మ గారు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసింది ఆమె. ఏమంటే ఎన్ని ఏళ్ళ నుండి గ్రామం పుట్టింది కానీ ఈ గ్రామానికి మంచి సౌకర్యం లేక మామూలు పైప్ లైన్లతో నీళ్ళు తాగేటువంటి వారు ప్రజలందరూ. కనుక ఈ గ్రామానికి మనకు శబరమ్మ గారు ఫిల్టర్ పాయింట్ పెట్టింది. ఫిల్టర్ పాయింట్ పెట్టి ప్రజలకందరికీ అందుబాటులో 2 రూపాయలు, 2 రూపాయలు లెక్క ఒక బిందె, 16 లీటర్లు ఒక బిందె 2 రూపాయలు లెక్క ఇస్తున్నాం ప్రజలందరికీ. ప్రజలందరూ మంచి స్పందన వచ్చింది, బాగా చేసింది మా యొక్క శబరమ్మ గారు, బైరెడ్డి గారు అని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఆమె శబరమ్మ గారు మాట ఇచ్చింది, రోడ్లు కానీ, ఇంకా స్థలాలు కానీ, బిల్డింగ్లు కానీ నేను సహాయం చేస్తాను నా దగ్గరికి వచ్చే కడుమూరు గ్రామం ప్రజలందరికీ. కడుమూరు అంటే నాకు, మా నాయనకు నాకు చాలా అనుబంధాలు ఉన్నాయి. కడుమూరు గ్రామంలో పాత వాళ్ళు సహాయం, పాత వాళ్ళు కూడా మేము సహాయం చేశాము. కనుక గ్రామం అభివృద్ధి కోసం ఈ యొక్క నీటి సౌకర్యము ఇచ్చింది మన శబరమ్మ గారు. జై హింద్. కడుమూరు గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. కడుమూరు గ్రామ సర్పంచ్ మాట్లాడుతున్నాను. ఈ గ్రామం 5 సంవత్సరాలైంది నన్ను గెలిపించేటువంటి ఆ ప్రజలందరూ. ఎందుకంటే అన్ని కార్యక్రమాలకు నాకు అందుబాటులో లేని కార్యక్రమాలు చేసిన జగనన్న కాలనీ కట్టించాం, బీసీ కాలనీ డ్రైనేజ్ చేయించాము, రోడ్లు వేయించాము, బిల్డింగులు కట్టించాము. బైరెడ్డి 510 ఫ్లాట్లు, 500 ఫ్లాట్లు కూడా ఇచ్చాం. కనుక ప్రజలందరూ అనుసంధానం ఉండి, ప్రజలు అనుసంధానం ఉండి నాకు ఓట్లు వేసేటువంటి వారికి ఇంకా నేను సహాయం చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈ రోడ్డు కిలోమీటర్ రోడ్డు కూడా వేసాము, రోడ్లు ఊరు బయట వేసాము, ఇక్కడ వేసాము, ఇంకా రోడ్లు వేసేది ఉంది. బీసీ కాలనీ ఎలా రెడ్డిస్ కాలనీ వేసేది ఉంది. వీళ్ళందరూ ఇంకా నాకు సహకరించారు కనుక వీళ్ళకు నేను ఇంకా సేవ చేయాలనుకుంటున్నాను. రేపు ఏదైనా అవకాశం ఉంటే సహాయం చేయాలి ప్రజలను. ఓకే, మా సర్పంచ్ పనిచేశారని వచ్చేటువంటి పెద్దవాళ్లకు ఈ యొక్క పని చెప్తే వాళ్ళు ఆమోదించి నాకు ఈ యొక్క పదవిలో మళ్ళా నాకు ఇచ్చేటువంటి అవకాశాలు ఇవ్వాలని నేను కోరుతున్నాను. అంతే. నమస్తే, కడుమూరు గ్రామ సర్పంచ్. నా యొక్క మనవి, ఎస్సీపేట ఎస్సీ కాలనీలో ఒక బావి ఉండేది. ఆ బావిని పూడిన తర్వాత ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారని మేము నా పదవిలో గెలిచిన తర్వాత ఈ యొక్క ఎస్సీ కాలనీకి పేట పేటకు లైన్ లైన్కు లైన్ ఇచ్చాను. నీళ్లు లైన్ ఇచ్చి ప్రజలందరూ సమిష్టిగా బాగా తాగుతున్నారు. లేకపోతే బిందెలు తీసుకుపోయి ఎక్కడుంటో రెడ్డి గారి ఇళ్ళకి వెళ్ళి మోసుకొని రావాలా, ఇంకా వేరే ఊరు దూరం నుండి మోసుకొని రావాలా. కనుక ఇప్పుడు ఈ గ్రామంలో ఎస్సీలకు మంచి అవకాశం ఇచ్చింది ఈ గ్రామం. ఈ గ్రామం ఇచ్చే కనుక ఈ ప్రభుత్వంలో ఇంకా పని చేయాలని నా యొక్క కోరిక. ఈ ప్రభుత్వంలో ఇంకా చేస్తాం పని. నాకు 4 ఏళ్ళు ఉంది విరమణ. ఆ తర్వాత అయినా ప్రజలు అనుకుంటే, ప్రజలు సమిష్టిగా ఉండి ప్రజలు అదే సర్పంచ్ మళ్ళీ ఎన్నికల్లో ఇవ్వాలని నేను కూడా చేస్తాను. ఇంకా ప్రజలకు కూడా సేవ చేయాలనుకుంటున్నాను. కనుక నేను 35 సంవత్సరాలు మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయ్యి ఈ యొక్క ఊరికి వచ్చి నేను నా స్వగ్రామం ఊరు కడుమూరు, ఈ గ్రామంలో నేను సేవలు చేశాను. ప్రజలు కూడా అందరూ బాగా చేసినాడు సర్పంచ్ అనేటువంటి విధానంగా ప్రజలు కూడా అనుకుంటున్నారు. రాబోయేటువంటి దినంలో కూడా నీకు అవకాశం ఉంటే మేము అందరిని అడిగి, మేము అందరూ పెద్దలు అడిగి నీకు ఈ అవకాశం ఇవ్వాలని ప్రజలు కోరుకుంటున్నారు. నాయక నమస్కారం, ధన్యవాదములు. మీరు నన్ను గెలిపించినందుకు. కడుమూరు గ్రామంలో 5 ఏళ్ళు పదవి విరమణ దగ్గరికి వచ్చింది కనుక 5 ఏళ్ళు చేసేటువంటి పనులు, రోడ్లు కానీ, బిల్డింగులు కానీ, ఇంకా స్థలాలు కానీ సహాయం చేశాను. దయవుంచి మీరు మళ్ళీ నెక్స్ట్ ఏదైనా సహాయం ఉంటే ప్రజలందరూ కోరుకుంటే ఇంకా నేను సేవ చేయాలని, ప్రజలకు సేవ చేయాలని అనుకుంటున్నాను. మీ అందరికీ నా యొక్క వందనములు.